అందరికీ నమస్కారం. ఆర్ఎన్ న్యూస్కు స్వాగతం. శతాబ్దాల చరిత్ర ఉన్న ఓ దేవాలయం మనకు సమీపంలోనే ఉందంటే ఎవరైనా నమ్ముతారా? నిత్యం అర్చకులు తమకు సాధ్యమైనంతలో కైంకర్యం అందించే పురాతన వైష్ణవాలయం సిక్కోలు గడ్డపై ఉందని తెలుసా? నాడు రాజులచే పూజలందుకుని తరువాత మరుగున పడ్డ ఆ ఆలయం గురించి తెలుసా? ఆఖరికి గ్రామస్తులు కూడా మరిచిపోయిన ఆ ఆలయం నేటి పరిస్థితి మీకు తెలుసా? ఓ పక్క గ్రామంలో కొందరు, మరో పక్క ఆలయ అర్చకులు పూర్వ వైభవానికి పాటుపడుతున్న ఆ ఆలయం ఏ నాటిదో తెలుసా? ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో మసులుతున్న ఆ దేవాలయం గురించి తెలుసుకోవాలనుందా? మరెందుకు ఆలస్యం, ఇప్పుడే తెలుసుకుందాం రండి. ఆనాడు రాజులచే పూజలందుకున్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం శ్రీకాకుళం జిల్లా పలాస మండలం టెక్కలిపట్నం గ్రామంలో కొలువై ఉంది. దేవస్థాన పూర్వ చరిత గురించి సరైన ఆధారాలు లేవు కాని ఆలయ అర్చకులు చెబుతున్న సమాచారం ప్రకారం నాలుగు నుండి ఐదు వందల సంవత్సరాల ముందు నుండి ఈ ఆలయం ఉందని, ప్రస్తుత ఆలయ పురోహితులు కుటుంబాల ఎన్నో తరాలుగా కైంకర్య సేవలను చేస్తున్నారు. అందరూ మరిచిపోయిన ఆ స్వామికి నిత్య పూజలు మాత్రం ఆపకుండా నిర్వహించిన పురోహితులు ఆలయం గురించి ఏమంటున్నారో విందా.
టెక్కలిపట్నం గ్రామం, పలాస మండలం, శ్రీకాకుళం జిల్లా దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క టెక్కలిపట్నంలో చాలా పురాతనమైనటువంటి దేవాలయం మా యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. పూర్వం ఇది రాజులచే పరిపాలించబడి చాలా వైభవపేతంగా ఉండేది. ఇప్పుడు దీని చుట్టుపక్కల చాలా పెద్దగా మట్టి దిబ్బల్లా కనిపిస్తున్నటువంటిది. అంత పెద్ద ప్రహరీలతోనూ ఇక్కడ చుట్టుపక్కల మన్ను తవ్వుతుంటే చాలా పురాతనమైనటువంటి అవశేషాలు కూడా కనిపించాయి. అయినప్పటికీ దీనిలో ఉన్నటువంటి భూములు తక్కువగా ఉండడం, ఇది దేవాదాయ శాఖలో ఉన్నప్పటికీ దీనికి కొంత ఆదరణ తక్కువగా ఉండడం వల్ల చాలా కష్టాలు పడి ఈ యొక్క దేవాలయాన్ని మా తాతల తండ్రులు మా ముత్తాతలతో సహా సత్యనారాయణ పండ, దాని తర్వాత బృందావన పండ, వాళ్ళు అంటే వాళ్ళ తాతలు, వాళ్ళ తాతల మా తండ్రులు గోకులనాథ్ పండ మరియు గోపాలకృష్ణ పండ, నరసింహ పండ వీళ్ళందరూ కూడా చేస్తూ అంచెల వారిగా మా ముగ్గురికి వచ్చింది. మా చిన్న వీళ్ళిద్దరు. మేము ఈ యొక్క దేవాలయాన్ని ఏ రోజు కూడా విస్మరించకుండా మాకు ఎలాగైతే భగవంతుడు ఇచ్చిన శక్తియుక్తులతో ఈ యొక్క దేవాలయం చేస్తూ ఈనాటి వరకు నడిపిస్తున్నాము. ఈ యొక్క దేవాలయం కొంత మరుగున పడిపోయినప్పటికీ చాలామంది గ్రామస్తులు దీని మీద కొంచెం దృష్టి పెట్టారు. ఆ దృష్టితోనూ మేము కూడా దీని మీద దృష్టి పెట్టి కొంచెం అభివృద్ధిలోకి తెచ్చాము. ఆ అభివృద్ధిలో తేవడంతో ఈ అంచెలంచెలుగా కొంచెం కొంచెం అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధి జరగడంతో దీనిలో ఇక్కడ ఆఫ్షోర్ రిజర్వాయర్ ఒకటి కట్టారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ కట్టినప్పుడు దానికి నిర్వాసుల కోసం కొంత భూమి అనేది ఇక్కడ నుంచి నిర్వాసుల కోసం ఇచ్చారు. ఒక ఆరున్నర ఎకరాల చిల్లరట, అది కూడా మాకు కరెక్ట్గా తెలియదు, ఆరున్నర ఎకరాలు అంటున్నారు. దానికి సంబంధించినటువంటి ధనమంతా కూడా ఇక్కడ ఎండోమెంట్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంచుకున్నారు. మాకు మొన్నటి ఇప్పుడు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది దీనికి జీతభత్యాలు పెట్టారు. కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఉండేటప్పటి నుంచి కూడా మేము పోరాటం చేసాము. ఐదు లక్షల లోపు ఉన్నటువంటి దేవాలయాలు అర్చకులు దాన్ని నడిపించుకున్నటువంటి శక్తియుక్తులతో కావాల్సినటువంటి అథారిటీ ఇచ్చారు. కానీ వాటి గురించి మేము అడిగితే అక్కడ ఉన్నటువంటి దేవ దేవాదాయ శాఖ వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలేదు. మేము చాలాసార్లు ప్రయత్నం చేసాము. కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు వెళ్ళి ఉంటాం. ఏదో ఒక ఇచ్చినటువంటి కా కంప్లైంట్ని తీసుకోవడం, అది రేపు ఎల్లుండి అని చెప్పి చెప్పేయడం, అది అలా మరుగున పరిచేయడం అనేది జరిగేది. ఏ రోజు కూడా మేము చెప్పేటటువంటి విషయాన్ని ఏ రోజు కూడా వాళ్ళు లక్ష్య పెట్టలేదు. తదనంతరం ఏదైతే ఇక్కడ కొంచెం భూమి చాలా వాల్యుబుల్ ల్యాండ్ ఉంది, అది ఒక రెండు మూడు కోట్లు వెళ్తుంది. అక్కడ ఎప్పుడైతే వేరే వాళ్ళు వచ్చి కబ్జా చేయడం మొదలుపెట్టారో అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భూములకి విలువలు వస్తున్నాయని తెలుసుకొని దేవాదాయ శాఖ వాళ్ళు దీనికి ఎప్పుడైతే ఆరున్నర ఎకరాలకు సంబంధించి ఎంతో కొంత అమౌంట్ వచ్చింది, ఒక కోటి రూపాయల దగ్గరలో ఎనభై తొంభై లక్షల వరకు, అది ఆ అమౌంట్ ఉండేటప్పటి నుంచి దాని నుంచి వీళ్ళు ఫలసాయం మాకేం రాదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈఓని అపాయింట్మెంట్ చేస్తారు గ్రామస్తులు. ఇదిగో మా చిన్నాన్నగారు ఉన్నారు, మళ్ళీ తిరుపతి వాళ్ళు, మళ్ళీ గోవింద వాళ్ళ టైంలోన ఈ ప్రహరీ గోడలు అయ్యాయి.
ఊర్లో పంచాయతీ పెద్దలు చిన్న వీళ్ళు వాళ్ళు.
ఆ తర్వాత మీరు అంచెలంచెలుగా దీని మీద దృష్టి పెట్టండి, మాకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఆ నాటి నుంచి మేము క్రమంగా దీని మీద దృష్టి పెడుతూనే ఉన్నాము. అలాగా మాకు తోచిన విధంగా మాకు తెలిసిన వాళ్ళు అయిన వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి మేము అడగడం, వాళ్ళు ఇచ్చినటువంటి డొనేషన్ ద్వారా కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేస్తున్నాం. ఈరోజు మీరు చేసినటువంటిది
మరి దేవాదాయ శాఖ నుంచి మీకు అందిన సహాయ సహకారాలు ఏంటి?
అంటే మొన్నటికి మొన్న మొన్న వచ్చి ఈ కెమెరాలు వేయించారు, సీసీ కెమెరాలు.
ఇప్పుడు మొన్నటికేనండి అలా సెక్షన్ చేయించాం
ఆ మూలకి కొంచెం సెక్షన్ చేయించారు.
చేయించాం అవన్నీ
దాని తర్వాత వైరింగ్, పాత వైరింగ్ కూడా ఉండేది, కానీ ఇప్పుడు పక్కా వైరింగ్ చేసి మీటర్ వేయించారు.
లాగేసాం అనుకోండి.
మేము గ్యాస్ పొయ్యి చాలా అప్పుడు చాలా చిన్నది గ్యాస్ పొయ్యి పెట్టుకుని వంట చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మీరు లీగల్గా గ్యాస్ పొయ్యి తెప్పించండి అని చెప్పి గ్యాస్ పొయ్యి ఒకటి తెప్పించారు.
ప్రజెంట్ మీకున్న ఈవో ఇక్కడ కార్యక్రమాలన్నీ సక్రమంగా చేయిస్తున్నారా? నిత్య క్రతువులన్నిటికీ ఆయన డబ్బులు ఏమైనా ఇస్తున్నారా?
ప్రస్తుతానికి
ప్రస్తుతానికి జీతం వచ్చేది కార్యక్రమాలు కాదు.
ఆ జీతం కదా మరి.
నిత్య క్రతువులకి డబ్బులు ఇవన్నీ దేవాదాయ శాఖ నుంచి మీకు వస్తున్నాయా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మీరు పెట్టండి బాబు అన్నారు. ఇప్పుడు ఉన్న వివో గారు అయితే ఏదైనా అవసరం ఉంటే పెడదాం బాబు అని చెప్పి చెప్పారు. ఈ ఆరు నుంచి ఎనిమిది నెలలు అయింది. కొంచెం పాజిటివ్గానే అతను స్పందిస్తున్నారు.
ఉమ్.
అంతకుముందు ఎవరు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మాకు ఏదో కొంత తృణప్రాయమైన ఓ పదివేల రూపాయల జీతం కింద, ఓ రెండు మూడు వేల రూపాయలు దేవునికి ప్రసాదం కింద అలాగ ఇస్తున్నారు అన్నమాట.
ఉమ్. మీరు ఇంతవరకు దేవాదాయ శాఖకి లెక్కలు ఏమైనా అడిగారా?
అడిగాము, కానీ ఇప్పుడే జస్ట్ ఇప్పుడు తయారై ఎనిమిది నెలలు అయింది కదా. వాళ్ళు ఎప్పుడైనా రికార్డు తెస్తారు, దేనికైతే చెక్కులు ఇస్తారో అవి ఇవి చెక్కులు ఇచ్చినవే కదా బాబా అని అడుగుతారు. మేము కూడా ఒకసారి వెరిఫికేషన్ చూసుకుంటాం, మాకు ఏ చెక్కులు వస్తున్నాయి ఏంటని చూసుకొని ఆ తర్వాతే సంతకాలు పెడతాం.
ఉమ్.
మామూలుగా ఇవ్వని చెక్కులు ఏవైనా ఉన్నా పెట్టాం.
ఆలయ పునఃవైభవానికి పాటుపడ్డ దాతలు ఆలయం గురించి ఏమి చెబుతున్నారో తెలుకుందామా మరి.
టెక్కలపట్నం లక్ష్మీనరసింహ దేవాలయ భక్తుల్ని. ఈ దేవాలయం గతంలోన చాలా తుప్పల్లోపు అడవుల్లోపు ఉన్నట్టు ఉండేది. నా నీ అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి అప్పట్లోన నాకు చిన్న కొద్దిగా దేవుడి మీద దైవభక్తి కలిగి ఈ దేవస్థానంకి రావడం పోవడం జరిగింది. అప్పుడులోనే నేను అందరి దగ్గర, స్నేహితుల దగ్గర, చుట్టాల బంధువుల దగ్గర, గ్రామస్తులు కాదు పై గ్రామస్తులోన పై గ్రామస్తులోన తెలిసిన వాళ్ళందరికీ ఎంతో కొంత డొనేషన్ అడుకొని నా నా డబ్బులు కొంత కలుపుకొని ఈ ప్లారీ కట్టడం జరిగింది. దాని తర్వాత అయ్యప్ప మాల ప్రజల్లో అయ్యప్ప భక్తి పెరగడం వల్ల మాలేసి ఇక్కడ రెండు వేల రెండులోపు ఒక సన్నిధానం కట్టడం అయింది. ఆ సన్నిధానంలో ప్రతి సంవత్సరం నలభై యాభై మంది భక్తులు మాలేయడం, వాళ్ళ దగ్గర సంవత్సరానికి ఒక తలొక్కింటికి రెండు వందల రూపాయలు వంద తీసుకొని ఒక డబ్బులు కూడేసుకొని ఏవో దేవాలయ కార్యక్రమాలు చేయడం అదే అయింది. దాని తర్వాత దేవాలయం ఎదురుగా మండపారాధన ప పది మంది స్నేహితులది భక్తులది వీళ్ళ దగ్గర అందులోన మెజారిటీ అమౌంట్ నాది పెట్టుకొని మండపం వేయడం జరిగింది. ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోపు ఆ మండపానికి ఆ టైల్స్ అంతా నా మా సొంతం నా సొంతం వేయడం డెవలప్మెంట్ చేయడం. ఇక్కడ పంచముఖ ఆంజనేయ గుడి క్షేత్రపాలకుడు గుడి ఉండాలి అనేసి ఆ పూజారులు అనగాన అది మా నాన్నగారి పేరున మా సొంత డబ్బులతోని దేవాలయం సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అయింది. నీ మా సొంతం కట్టడం జరిగింది. ఇది ఈ దేవాలయంలోనే ఇక్కడ ఉన్నది. పూజారులు అంటే వాళ్ళ శక్తిసారం దేవాలయం చక్కగా నడుపుతున్నారు, అంతవరకు ఇబ్బంది ఏం లేదు. గ్రామస్తులకి దాని దేవాలయం మీద పెద్ద బాధ్యతగా లేరు. ఉన్నది జరిగింది. దేవ ఇప్పుడు కొత్తగా దేవాదాయ ధర్మ శాఖ వాళ్ళు తీసుకున్నారని తెలిసింది. దాని వివరాలు నాకు పెద్దగా తెలియవు. అది.
ఆలయ భూములు అన్యాక్రాంతమవుతున్న సమయంలో పలు వార్తా కథనాలు రావడంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈఓ సదరు ఆక్రమణను స్వాధీనపర్చుకున్నారు. ప్రస్తుతం ఆలయ పురోహితునికి జీతభత్యాలు, కైంకర్యాలకు ఖర్చులు అందిస్తున్నట్టు పురోహితులు తెలిపారు.